Anakapalli జిల్లా పాయకరావుపేటలో ఎలక్ట్రికల్ ఏఈఎం నాగేశ్వరరావుపై లంచం తీసుకుంటున్నారనే ఆరోపణలు వచ్చాయి. ఈ ఆరోపణలపై ప్రజలు ఆందోళనకు దిగారు. పాయకరావుపేట ఎలక్ట్రికల్ సబ్ స్టేషన్ ముందు ప్రజలు ధర్నాకు దిగారు. వారు ఏఈ నాగేశ్వరరావును తక్షణం బదిలీ చేయాలని డిమాండ్ చేశారు. ప్రజల ఆరోపణల ప్రకారం ఏఈ నాగేశ్వరరావు వినియోగదారుల నుండి అధిక మొత్తంలో లంచం డిమాండ్ చేస్తున్నారు. మీటర్ గురించి అప్లై చేసిన వినియోగదారుడు నుండి 40,000 రూపాయలు లంచం డిమాండ్ చేశారని ప్రజలు ఆరోపించారు. ఏఈ నాగేశ్వరరావును ఎక్కడికి వెళ్లినా నన్ను ఏమి చేయలేరని ధైర్యం చూపుతున్నారని ప్రజలు తెలిపారు. ధర్నాలో పాల్గొన్న ప్రజలు సబ్ స్టేషన్ ముందు రోడ్డుపై బైఠాయించి స్థానిక పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. ఈ ఘటనపై పోలీసులు విచారణ చేస్తున్నారు.
ఏడ్చిట్ రాజేష్ అండి, రాజుగారి బీడులో ఉంటున్నాం మేము. ఏఈ గారిని ఏమో అప్లై చేసుకుని 2 నెలలు అయిందండి. 2 నెలలు అయితే ఆయన వచ్చి ఇక్కడ ఈ పాయకరావుపేటలో నేనేం చెప్తే అదే చేస్తారు, మీరు ఏదైనా నాకు 40,000 డబ్బులు ఇస్తే మీ మీటర్ అప్లై చేస్తాను ముందు ఈయనే ముందుగా వచ్చారండి. వచ్చి ఇమ్మన్నారు. మేము చలానా అప్లై చేసుకుంటే అదేంటంటే అలా ఎందుకంటే లేదండి గతంలో ఏ మాకు అనవసరం, నేనైతే మాత్రం కంపల్సరిగా మీ డబ్బులు లేకుండా ఇక్కడ లేదంటే మీరు ఇది ట్రాన్స్ఫార్మర్ పెట్టుకోండి, లేదంటే మీటర్ కావాలనుకుంటే 40,000 ఇచ్చి మీటర్ తీసుకోండి, లేదంటే మీరు నచ్చిన దగ్గరికి వెళ్ళి చెప్పుకోండి. నేను మినిస్టర్ మా అందరూ తెలిసిన వాళ్ళే, నాకు రాజకీయం తెలిసిన వాళ్ళు అందరూ, నాకేం ఇబ్బంది లేదు, మీ దిక్కును కూడా చెప్పుకోండి అని కూడా చెప్పారండి.
ఉన్నతాధికారులకు ఫిర్యాదు చేశారండి ఇదే అంశం.
మీరు ఎక్కడికి వెళ్ళినా, మీరు ఎవరి దగ్గరికి వెళ్ళినా కూడా నా దగ్గరికి వస్తుంది. మీరు ఎన్ని రాజకీయాలు చేసినా నాకు ఇబ్బంది లేదు. డబ్బులు ఇస్తే మీకు మీటర్ వస్తుంది, లేదంటే మీరు ట్రాన్స్ఫార్మర్కి అప్లై చేసుకోండి అని చెప్పారు.
నాని అని నేను ఒక ఎలక్ట్రీషియన్ని. 18 సంవత్సరాలుగా పాయకరావుపేటలో చేస్తున్నాను వర్క్. మా కస్టమర్ ఒక ఆయన 2 మీటర్లకు అప్లికేషన్ పెట్టుకున్నారు. వాళ్ళ ఇల్లు 3 ఫ్లోర్లు, ఆల్రెడీ ఒక మీటర్ ఉంది, 2 మీటర్లు పెట్టుకున్నారు. పెట్టుకుని ఉండి ఆయనకి ఈయన ఏఈ గారు ఫోన్ చేసి వచ్చి ఇంటికి వచ్చి ఆయనకి ఆ ఆఫీస్కి వచ్చి ఇంటికి తీసుకెళ్ళి చూపించాలని చెప్పేసి ఆయనకి చెప్పారు. ఆయనకి కాలు బాగోదు, వయసు 65 సంవత్సరాలు ఆయనకి. ఆయన నన్ను పంపిస్తే నువ్వెవరు రావడానికి, నీకు సంబంధం ఏంటి అని ఆయన అడిగాడు. అడిగినప్పుడు నేను ఆ కస్టమర్ని బండి ఎక్కించుకుని తీసుకొచ్చిన తర్వాత ఆయన్ని కూడా తీసుకుని వెళ్ళి ఇంటికి, వాళ్ళ ఇంటికాడ వాళ్ళు ఎన్ని ఇళ్ళు ఉన్నాయి, ఎన్ని ఆస్తులు ఉన్నాయి ఇవన్నీ అడిగి వాళ్ళ ఇంటికి వెళ్ళి తలుపు తీసి అన్ని చూసి పెదప ఆఫీస్కి తర్వాత రోజు రమ్మని 30,000 డిమాండ్ చేయగా ఆయన 17,000 రూపాయలు ఇచ్చి 2 మీటర్లు వేయించుకున్నాడు. ఈయన ఇలా ఎంతమంది.